అందరికీ అదే మాట చెప్తాను, ఒకే మాట, కమిటీకి అనుసరించి పోగడం. నేను కావాలంటే, నేను అని చెప్పాను, మీ స్వామీజీ కావాలంటే మీకు కమిటీకి అనుసరించుకొనే పోవాలి అంతే. అదేం చెప్తుందో వినాలి అంతే. ఆ మాట ప్రకారం దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి మనం. స్వామీజీకి దగ్గరైనానని మన ఇష్టం వచ్చినట్టు ఆడకూడదు కదా, జాగ్రత్తగా ఉండాలి. స్వామీజీ దగ్గర అయితే కావచ్చు, నీ పర్సనల్ అది. ఒక సంస్థ నడిపేటప్పుడు మనం కరెక్ట్గా దాంతోనే వెళ్ళిపోవాలి. మనం కమిటీలో ఏమవుతుందో తీర్మానం నేను కూడా అడుగుతుంటా కార్యక్రమాన్ని, అవునా ఉందా లేదా, ఓకే ఓకే కరెక్ట్ అంటుంటా అంత. స్వామీజీనే అనుసరించేప్పుడు ఇక మనం ఎందుకు అనుసరించకూడదు? గడ్డిపూస వాళ్ళు. కమిటీ అనేది ఒక డ్రైవర్, జాగ్రత్తగా వెళ్ళాలి మనం అంతే. వాళ్ళతో సహకరిస్తే మీకేమైనా చేస్తారు వాళ్ళు, ఇష్టం, చాలా త్యాగం చేస్తారు వాళ్ళు. ఆ త్యాగం చేసే విధానంగా మనం అధికారం చలాయిస్తే దూరం పోమంటాం, అంతే. అప్పాజీకి సేవ తగ్గిపోతుంది అంతే. అందరికీ అదే చెప్తున్నా, వాలంటీర్స్కి కానీ అన్నదానం వాళ్ళకి కానీ అందరూ ఇక్కడ డొనేషన్ ఇచ్చిన వాళ్ళందరికీ కానీ must go with committee members. ఎందుకంటే నా బాడీ ఇది, ఈ ఆశ్రమం ఇది నా బాడీ, my body. ఎక్కడ ఒక చీమ వెళ్ళినా ఇట్లా అంటాను, నాకు తెలుస్తుంది అది.